హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మాకు పాలు పోసే ఆయన ఆవు జున్ను పాలు తెచ్చాడు. ఆ ఆవు జున్ను పాలని ఇంట్లో చేసుకున్నాము. ఆ ప్రాసెస్ మీకు కూడా ఎలా చేయాలో చూపించబోతున్నాము. ఈ జున్ను పాలు పావు లీటర్ ఉంటాయి. వీటిలో అర లీటరు ఆవు పాలు నార్మల్వి కలిపాము. వాటిలో బ్లాక్ పెప్పర్ కూడా వేసాము. అవి ఒక ముప్పై గింజల దాకా తీసుకున్నాము. వాటిని బాగా క్రష్ చేసి వేసాను. ఈ మిల్క్ బ్లాక్ పెప్పర్ ఎందుకు వేసామంటే, కొంతమందికి జున్ను పాలు తింటే వాతం చేసి కాళ్ళ నొప్పులు వస్తాయంటారు. అందుకని ఆ వాతం చేయకుండా దీంట్లో మిరియాలను పాలు కలిపాము. అదేవిధంగా ఈ వీడియోలో చూపిస్తున్నట్టు బాగా క్రష్ చేసుకోవాలి మిరియాలని. జున్ను ఎంతమందికి ఇష్టమో కామెంట్స్లో చెప్పండి. అదేవిధంగా గేదె జున్ను కూడా చాలామంది తినుంటారు. ఆవు జున్ను బాగుంటుందా, గేదె జున్ను బాగుంటుందా, ఏది బాగుంటుందో కూడా కామెంట్స్లో చెప్పండి. నాకైతే గేదె జున్నే బాగుంటుంది ఆవు జున్ను కంటే. నేను ఆవు జున్ను ఫస్ట్ టైం తింటాం, ఎలా ఉంటుందో ఏందో అనుకున్నాను. టేస్ట్ బాగుంది. ఇలా మిరియాల పొడిని క్రష్ చేసుకొని పెట్టుకొని ఆవు జున్ను పాల్లో కలిపేయటమే. స్పూన్తో బాగా కలియ తిప్పుకోవాలి దాన్ని. దీంట్లో యాలకులు కూడా రెండు నలుగుట్టి వేసుకోవచ్చండి, బాగుంటుంది స్మెల్ అది. తర్వాత దీంట్లో జాగరీ వేసుకోవాలి. మేమైతే ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు వేసుకున్నాము. మీరు ఎంత తీపి అయితే తినగలరో అంత వేసుకోవచ్చు. ఎక్కువ తీపి తినేవాళ్ళు ఉంటారు, అప్పుడు వాళ్ళు ఎక్కువ వేసుకుంటారు. సో మీ తీపికి తగినట్టు వేసుకోవచ్చు. దీంట్లో కొలతలేమీ లేవు. మనం వేసుకున్న జాగరీ కూడా బాగా కలుపుకోవాలి. దాంట్లో కరిగిపోయి ఎటువంటి గడ్డలు లేకుండా ఉండేటట్టు మనం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఈ పాలని ఒక కుక్కర్లో ఉంచి దాంట్లో నీళ్లు పోసి దాంట్లో స్టాండ్ పెట్టి ఇలా ఆవు పాలని దాని మీద ఉంచాలి. కుక్కర్ పై మూత గ్యాస్ కట్ ఏం పెట్టనవసరం లేదు, ఊరిక దాని మీద పెట్టటమే, అది కూడా బిగించక్కర్లేదు మూత. ఇప్పుడు ఆ జున్ను పాల మీద ఒక ప్లేట్ పెట్టాలి. నేను ఇందాక చెప్పినట్టు గ్యాస్ కట్ ఏం లేకుండా నార్మల్గా దాని మీద పెట్టేయటమే, ఆ మూత బిగించకూడదు. గ్యాస్ సిమ్లో పెట్టి ఇప్పుడు ఒక ట్వంటీ మినిట్స్ ఆగిన తర్వాత మనం తీసేసుకోవటమే, జున్ను రెడీ అవుతుంది. ఇంతేనండి, జున్ను రెడీ అయిపోయింది. ఇప్పుడు బౌల్స్లో వేసుకొని ఇంకా తినేయటమే. టేస్ట్ చాలా సూపర్గా ఉంది. ఇది కొంచెం ఎక్కువ వాటర్గా ఉంది కదా, జ్యూసీగా. అట్లా లేకుండా ఉండాలంటే మనం తక్కువ పాలు పోసుకోవాలి నార్మల్వి. ఇందాక మనం అర లీటర్ పోసుకున్నాం ఆవు పాలు. సో మీరు ఎక్కువ పోసుకోకుండా ఒక పావు లీటర్ అలా పోసుకోండి. అంతేనండి, ఆవు పాల జున్ను ready. Thank you so much. Please like, share and subscribe my channel.